హాయ్ వ్యూవర్స్, చూస్తున్నారుగా చట్పటా చాట్ చోలే మసాలా రెడీ. ఇందులో అన్ని రకాల కూరగాయ ముక్కలు వేస్తున్నాం. శనగలు హై ప్రోటీన్, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, క్యారెట్, మామిడికాయ, కొబ్బరి. కొబ్బరి గుడ్ కొలెస్ట్రాల్ని పెంచుతుంది. అందువల్ల పచ్చి కొబ్బరి వంటల్లో ఎక్కువగా వాడుకుంటూ ఉంటే ఆరోగ్యానికి చాలా మంచిది. ప్రయత్నించి చూడండి. నా వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ వ్యూవర్స్, ఈరోజు చోలే మసాలా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానికి ముందుగా ఇలాంటి పెద్ద శనగల్ని తీసుకుని ఓవర్ నైట్ అంతా ఇలా వాటర్లో నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ శనగల్ని కుక్కర్లో వేసుకుని శనగలు మునిగేంత వాటర్ వేసుకుని ఇందులోనే రుచికి సరిపడేంత ఉప్పు, కారం, కొద్దిగా పసుపు కూడా వేసి ఉడికించుకోవాలి. ఇందులో ఉప్పు వేయటం వల్ల ఉడకవనుకుంటారు చాలామంది, కానీ ఇలా మూడు విజిల్స్ కానీ నాలుగు విజిల్స్ కానీ రానిస్తే శనగలు బాగా ఉడుకుతాయి.
ఇందులోని ఉప్పు వేయటం వల్ల శనగలకు ఉప్పు బాగా పడుతుంది.
ఇప్పుడు ఈ శనగల్ని ఇలా కుక్కర్లోకి తీసుకుని ఇందులో శనగలు మునిగేంత వరకు వాటర్ వేసుకుని ఉప్పు, కారం, పసుపు కూడా వేసి రుచికి సరిపడేంత నాలుగు విజిల్స్ రప్పించుకోవాలి. ఇలా చాట్ మసాలా కూడా వేసుకుని ఈ పోపులో ఈ శనగల్ని బాగా ఉడకనిచ్చి కొద్దిగా లైట్గా పించ్ ఆఫ్ సాల్ట్, కారం వేసుకుని ఇలా వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దీన్ని డిష్ అవుట్ చేసుకుని చోలే మసాలా దీన్ని ఇలా ప్రిపేర్ చేసుకుని పోపు వేసుకున్న తర్వాత దీనిలో కొద్దిగా pinch of salt, pinch of కారం పైన చల్లుకుని, pinch of salt, pinch of కారం ఇలా చల్లుకుని దీనిలో పచ్చి కొబ్బరి తురుము, క్యారెట్ తురుము, పచ్చి ఉల్లిపాయ ముక్కలు, పచ్చి మామిడికాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, టమాటా ముక్కలు వేసుకుని బాగా కలుపుకుని కొద్దిగా నిమ్మరసం పిండుకుని పైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చట్పటా చోలే మసాలా రెడీ. దీన్ని ఈవినింగ్ స్నాక్స్గా పిల్లలకు పెడితే చాలా ఆరోగ్యకరం. ఈ శనగలు హై ప్రోటీన్, పిల్లలకి బాగా ప్రోటీన్ అందుతుంది. ఇలా వేసిన కూరగాయ ముక్కలు, పచ్చి కూరగాయ ముక్కలు వేయడం వల్ల ఆరోగ్యకరం. దీన్ని హాయ్ వ్యూవర్స్, చూస్తున్నారు.